సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
Sir, Arava Sridhar railway Koduru MLA చాలా వీడియోలు బయటకు వచ్చాయండి. వీణా విషయంలో కూడా ఈయన ఒక వీడియో కొత్తగా వచ్చిందండి. ఇది అసెంబ్లీ నుంచి అసెంబ్లీ జరుగుతుండగా ఒక వీడియో ఆవిడతో మాట్లాడినట్టుగా వచ్చింది. నిజమంటారా? అసలు ఏంటి దీనిపై చర్యలు తీసుకోవడానికి ఏమైనా అవకాశం ఉందంటారా?
అంటే ఆ వీడియోలన్నీ కూడా నిజమేనే అనిపిస్తుంది తప్ప డీప్ ఫేక్ అని అయితే నాలాంటి వాళ్ళకి అనిపించట్లేదు. ఎందుకంటే డీప్ ఫేక్ అంటే కొంత తెలిసిపోతుంది, అంత పర్ఫెక్ట్గా ఉండవు. సో ఇందులో క్లియర్గా ఇది రియల్ వీడియోలే. వాళ్ళిద్దరి మధ్య అఫేర్ ఉండడం వాస్తవమే, అతను అనేక సార్లు కాల్ చేసిన మాట కూడా వాస్తవమే. అయితే ఇప్పుడు ఏమైందంటే అతను సైలెంట్ అయిపోయాడు, అతని ఫ్యామిలీ సైలెంట్ అయిపోయింది. అసలు అతను ఫోను స్విచ్ ఆఫ్ చేసి అజ్ఞాతంలోకి వెళ్ళిపోయాడని చెప్తున్నారు. ఆ అమ్మాయి మీద నెగిటివ్గా Janasena and Telugu Desam social media ఒక క్యాంపెయిన్ మొదలుపెట్టింది. ఆ అమ్మాయి బ్యాక్గ్రౌండ్ తవ్వారు, ఆ అమ్మాయి గతంలో ఎలాంటి వ్యక్తులతో మసలింది, ఇద్దరు హస్బెండ్లు ఉన్నారు అమ్మాయికి, అమ్మాయి గతంలో శంకర్ అని ఒక జర్నలిస్ట్ మీద దాడి చేసింది, ఇవన్నీ స్టార్ట్ అయినాయి. మరోవైపు అక్కడ రైల్వే కోడూరులో కేసు పెట్టారు అమ్మాయి మీద, అందులో నాన్ బెయిలబుల్ సెక్షన్స్ పెట్టారు. అందువల్ల ఇప్పుడు ఆ అమ్మాయికి ఏమైందంటే కేవలం వైసీపీ సపోర్ట్ ఉంది కానీ అది ఆ అమ్మాయికి సరిపోవట్లేదు. దాంతో అమ్మాయి రంగంలోకి దిగి తను ప్రూవ్ చేసుకోవాలి అని, తనకి అన్యాయం జరిగిందని ప్రూవ్ చేసుకోవాలని ఒక ఇది కనబడుతుంది. దాంతో అమ్మాయి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడింది, కానీ ప్రెస్ మీట్లో కూడా అమ్మాయికి తగినంత మద్దతు ఏం లేదు. రివర్స్ అటాకే జరిగింది. దాంతో అమ్మాయి రోజుకొక వీడియో వదులుదాం అన్నట్టుగా అమ్మాయి డిసైడ్ అయినట్టుగా తెలుస్తుంది. సో ఇప్పుడు కొత్తగా ఒక వీడియో వదిలింది. ఆ వీడియోలో ఒక షాకింగ్ ఆస్పెక్ట్ మనకి కనబడుతుంది. అదేంటంటే ఈయన అసెంబ్లీ మెంబరు ప్లస్ జనసేన తరపున విప్పుగా ఉన్నాడు. అలాంటి వ్యక్తి అసెంబ్లీలోకి ఎంటర్ అవుతూనే ఈ అమ్మాయికి వీడియో కాల్లోనే ఎంటర్ అయ్యాడు. ఎంటర్ అయ్యి ఇప్పుడే ఎంటర్ అవుతున్నాను అని చెప్తున్నాడు. అంటే లైవ్ మన కామెంటరీ ఉంటుంది కదా, అలాగా ఒక టీవీ ఛానల్ లైవ్లో ఏమేం జరుగుతుందో అలాగా అమ్మాయి చెప్తున్నాడు. కూర్చుంటున్నానని చెప్తున్నాడు, ఇప్పుడే వచ్చానని చెప్తున్నాడు. తర్వాత ఎవరైనా వచ్చినప్పుడు లేచి నమస్తే చేస్తున్నాడు, అది కూడా ఉంది క్లియర్గా. తర్వాత అక్కడ ఎవరెవరు వస్తున్నారని చూపిస్తున్నాడు. మళ్ళీ ఈ అమ్మాయిని అడుగుతున్నాడు, నువ్వు ఏంటి వెళ్ళారా బయలుదేరారా అంటున్నాడు. మళ్ళీ సింధూరం లేదేంటి, సింధూరం పెట్టుకోలేదా అంటున్నాడు. అంటే అమ్మాయి ఏదో గుడికో ఎక్కడికో వెళ్తున్నట్టుగా కనబడుతుంది. సో అంటే మొత్తంగా అమ్మాయితో లైవ్లో చాటింగ్ చేస్తూ నేను అసెంబ్లీలో చూడు నా దర్జా చూడు అన్నట్టుగా అమ్మాయికి చూపిస్తున్నాడు. అమ్మాయి సరే బేబీ ఇంకా స్విచ్ ఆఫ్ చేయి బేబీ అని కూడా అంటుంది. కానీ ఇతను ఆపట్లేదు, చేస్తున్నాడు. అమ్మాయి కన్న బుజ్జి టైప్ ఆఫ్ మాటలు చాటింగ్లో కనబడుతుంది. అంటే వీళ్ళిద్దరి మధ్య ఈ వీడియో వచ్చే నాటికి బాగా క్లోజ్నెస్ పెరిగింది. ఇతనికి బాగా అమ్మాయితో ఒక రకమైన అడిక్షన్లోకి వెళ్ళినట్టుగా మనకు అర్థమవుతుంది. ఇతను మొత్తం వీడియోలు చూస్తే కూడా ఇతను బాగా అమ్మాయితో అడిక్షన్లోకి వెళ్ళాడు. ఆ అమ్మాయి కూడా ఇతని పట్ల విపరీతమైన ప్రేమ, కన్సర్న్ అన్నీ చూపిస్తుంది. అంటే ఇద్దరు ఒక ఎమోషనల్గా ఇన్వాల్వ్ అయిన ఇద్దరు లవర్స్ లాగే వీళ్ళిద్దరూ ఉన్నారు. ఈ అమ్మాయి చెప్తున్నట్టుగా ప్రతిసారి ఈ అమ్మాయిని ఏదో అతను బలవంతంగా చేసినాడు అనేది కూడా ఇక్కడ అబద్ధం అనేది తేలుతుంది. క్లియర్గా అమ్మాయి కూడా ఇష్టపూర్వకంగానే ఇతనితో అఫేర్లో ఉంది. ఇతను కూడా ఇష్టపూర్వకంగా ఉన్నాడు. ఉండడమే కాకుండా ఇతను ఒక అడిక్షన్ కనబడుతుంది. ఒక దాన్ని ఏమంటారు, వర్చువల్ అడిక్షన్ అంటారు ఇది.
అంటే మీరన్నట్టు ఎడిక్షన్‌లోకెళ్ళి
అదే ఈ కారణాలు ఏవైనా కానీ మనకు తెలియదు అది ఏం జరిగింది అనేది. అంటే ఎమోషనల్ ఆస్పెక్ట్ అయితే కనబడుతుంది.
అవునండి.
ఓన్లీ ఫిజికల్లే కాకుండా ఎమోషనల్లో కూడా ఇతను అటాచ్మెంట్ కానీ, 24 అవర్స్ అమ్మాయితో టచ్లో ఉండడం కానీ ఒక అడిక్షన్ స్టేజ్లో ఇతను ఉన్నాడు. ఆ అమ్మాయి కూడా అది ఇప్పుడు ఇద్దరు ముగ్గురు భర్తలు ఉన్నా కూడా వాళ్ళతో ఎమోషన్ రిలేషన్స్ లేనప్పుడు స్త్రీలు కూడా ఎమోషనల్ రిలేషన్షిప్ని కోరుకుంటారు. తనకంటూ ఒక అతను ఉండాలి, అందుబాటులో ఉండాలి, తన పట్ల ప్రేమ చూపించాలి అనేది వాళ్ళు కూడా కోరుకుంటారు. సో ఇద్దరి మధ్య అలాంటి రిలేషన్షిప్ అయితే ఉంది. ఇప్పుడు మామూలుగా ఇలాంటి వ్యక్తుల మధ్య ఇద్దరు కాన్సెంటింగ్ అడల్ట్స్ మధ్య రిలేషన్షిప్ అనేది తప్పు కాదు, చట్ట ప్రకారం తప్పు కాదు. వాళ్ళకి పెళ్ళి అయినా కూడా తప్పు కాదు అనేది సుప్రీంకోర్టు కూడా అనేకసార్లు చెప్పింది. సో కాన్సెంటింగ్ అడల్ట్స్ మధ్య సెక్స్ అనేది తప్పు కాదనేది మనకు కన్ఫామ్. కాబట్టి వీళ్ళిద్దరి మధ్య సెక్స్ రిలేషన్షిప్లో ఉండడం తప్పు కాదు. కాకపోతే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే రెండు రకాల ప్రాబ్లం. ఒకటి లీగల్గా తను నేను పెళ్లి చేసుకుంటానని హామీ ఇచ్చి పెళ్లి చేసుకోకపోతే అది లీగల్గా ఖచ్చితంగా నేరం అవుతుంది. దాని మీద కేసు ఖచ్చితంగా పెట్టాలి. పెట్టకపోతే కోర్టుకి అమ్మాయి వెళ్ళే హక్కు ఉంది. దాన్ని ప్రూవ్ చేయగలిగితే అమ్మాయి తనకు శిక్ష కూడా పడే అవకాశం అయితే ఉంది. అది లీగల్ ఆస్పెక్ట్. రెండోది పొలిటికల్ ఆస్పెక్ట్ ఏంటంటే, మాట్లాడితే పవన్ కళ్యాణ్ స్త్రీల మహిళా జనోద్ధారకులాగా మాట్లాడుతుంటాడు. అలాంటిది తన పార్టీలో ఒక ఎమ్మెల్యే ఇలాగ వీడియోలు తీసి బయటకు వచ్చినప్పుడు అతను ఎందుకు స్పందించట్లేదు ఇప్పటి వరకు? ఓన్లీ ఒక నామకే వాస్తా కమిటీ వేసేసి అది కూడా 7 రోజులు టైం పెట్టి దాన్ని నీరుగార్చే విధంగా ఒకటి చేస్తున్నారు. రెండో పక్క ఆ అమ్మాయి మీద అటాక్ చేస్తున్నారు. ఆ అమ్మాయి మంచిదా చెడ్డదా అనేది ఇక్కడ చర్చ కాదు. ఎమ్మెల్యే క్యారెక్టర్ ఏంటి, ఎమ్మెల్యే రోల్ ఏంటి అనేది ఇక్కడ ఇంపార్టెంట్. వీళ్ళు అది పక్కన పెట్టేసి ఆ అమ్మాయి మీద దాడి చేస్తున్నారు. దీనివల్ల ఇంకా నష్టం జరుగుతుంది జనసేనకు కానీ, ఇటు తెలుగుదేశం కూడా ఇబ్బందిలో పడింది యాక్చువల్గా. ఎందుకంటే తెలుగు కూటమి అంటారు కదా, తెలుగుదేశానికి కూడా అంటగడతారు కదా. సో కాబట్టి అదే చంద్రబాబు అయితే సత్యవేడు ఎమ్మెల్యే ఆదిమూలం చేసినప్పుడు ఇమీడియట్గా సస్పెండ్ చేసి ఎంక్వైరీ చేశారు. ఇక్కడ సస్పెన్షన్ లేదు. బయట ఓపెన్గా వీడియోలు వస్తుంటే మళ్ళీ దాంట్లో ఎంక్వైరీ అంటే అర్థం ఏంటి? సో కావాలని నీరు గార్చాలి అనేది. రెండోది, అంతకు ముందే ఒక ప్రకటన ఇవ్వడం, ఈ అమ్మాయి అంతకుముందే ఒక 20 రోజుల నుంచి చెప్పడం, వాళ్ళమ్మ ప్రమీల ఎమ్మెల్యే వాళ్ళ అమ్మ 7వ తేదీ కేసు పెట్టడం, ఇదంతా కూడా జనసేనకు ముందే తెలిసే ప్లానింగ్ జరుగుతూ ఉంది అన్న ఇది కూడా ప్రజల్లోకి వెళ్ళిపోయింది.
హ్మ్. హ్మ్.
ఓవరాల్గా పవన్ కళ్యాణ్కి జనసేనకి అయితే జరగాల్సిన డ్యామేజ్ ఆల్రెడీ జనంలో జరిగిపోయింది.
హ్మ్.
ఇప్పుడైనా దాన్ని రెక్టిఫై చేసుకోవడానికి ట్రై చేయకుండా ఆ అమ్మాయి మీదనే నెగిటివ్ చేయడం కనిపిస్తూ ఉంది. దీనికి రివర్స్గా అమ్మాయి ఇప్పుడు ఇది పెట్టింది.
హ్మ్.
మరి దీని మీద కూడా ఇప్పటి వరకు అయితే జనసేన స్పందించలేదు. అంటే ఒక విప్పుగా ఉండి అసెంబ్లీలో మెంబర్గా ఉండి అసెంబ్లీలో ఇలాగా వీడియో కాల్స్ చేసుకుంటూ చాట్ చేసుకుంటూ చేయొచ్చా అనేది ఇప్పుడు ఇదవుతుంది.
హ్మ్. హ్మ్.
మామూలుగా అయితే అసెంబ్లీలో కాల్స్ చేయకూడదా అంటే చేయొచ్చు.
హ్మ్.
అసెంబ్లీ జరగలేదు, చాటింగ్ చేస్తుంటారు.
హ్మ్.
చాలాసార్లు అసెంబ్లీలో బ్లూ ఫిల్మ్లు పోర్న్ చూసిన సందర్భాలు కూడా బయటకు వచ్చాయి.
అవునండి.
సో ఇన్ని వస్తున్నా కూడా ఇతను ఈ వీడియో ఇప్పుడు బయటికి రావడంతో పవన్ కళ్యాణ్ ఏమన్నా దీని మీద చర్య తీసుకుంటాడా అన్నది ఇప్పుడు జరుగుతుంది.
హ్మ్.
అంటే అతను అక్కడ ఆ అమ్మాయితో చాలాసేపు అయితే అమ్మాయి నువ్వు ఫోన్ పెట్టేసేయని చెప్తా ఉంది, అసెంబ్లీలో ఉన్నావు కదా పెట్టేసే అంటే కూడా ఇతను పెట్టట్లేదు.
హ్మ్. హ్మ్.
అంటే ఇతనికి ఎక్కువ అడిక్షన్ ఉన్నట్టుగా కనబడుతుంది.
అవును.
రెండోది, చాలామందికి ఈ నేచర్ ఉంటుంది. వాళ్ళు డైలీ లైఫ్లో ఎక్కడ హోటల్కి వెళ్తారు, ఈరోజు హోటల్కి వచ్చాను చూడని చూపించుకుంటుంటారు లవర్కి, ఇంకేదో జరుగుతుంది చూడు నేను వీళ్ళని కలవడానికి వచ్చానని చూపిస్తుంటారు.
హ్మ్.
ఇలాంటి లక్షణాలు చాలామందికి ఈ మధ్య ఏమైందంటే ఈ సోషల్ మీడియా ఫోన్లు వచ్చినాక ఎగ్జిబిషనిజం అనేది పెరిగింది.
అవునండి. అది.
అంటే నేను హ్యాపీగా ఉన్నాను, నేను దర్జాగా ఉన్నాను, నేను రిచ్గా ఉన్నాను, ఇవన్నీ ఎగ్జిబిట్ చేసుకోవాలి, ఎవరో వ్యాలిడేట్ చేయాలి.
హ్మ్. అవునండి.
సో ఇది ప్రదర్శన అనేది పెరిగింది.
హ్మ్.
నిజంగా హ్యాపీగా ఉంటే ప్రదర్శించాలని అవసరం లేదు, కానీ ప్రదర్శించే కల్చరు బాగా పెరిగింది.
అవునండి. అవునండి.
దీన్ని సోషల్ మీడియా కూడా వాళ్ళ ప్లాట్ఫామ్స్ కూడా ఎంకరేజ్ చేస్తాయి, దానికి అనుగుణంగానే డిజైన్ చేస్తాయి వాటిని ఇవాళ.
హ్మ్. సరే.
సో అంటే కన్జ్యూమరిజాన్ని పెంచేదానికోసం వీళ్ళంతా కూడా ఏం చేస్తారంటే కన్జ్యూమర్స్ని ఎలా తయారు చేయాలి.
హ్మ్. హ్మ్.
అందుకనే మనం ఏదన్నా ఒకటి సెర్చ్ చేయగానే ఇప్పుడు షూలు సెర్చ్ చేసామనుకో అవే యాడ్లే వస్తూ ఉంటాయి మనకి.
అవునండి.
అంటే ఇంతకుముందు ఏంటి, షూలు యాడ్ ఇస్తే ఎవరు చూస్తారో షూల కంపెనీకి తెలియదు. ఇవాళ షూ కావాలనుకున్నోడికే షూ యాడ్ చూపించే ఒక టెక్నాలజీ వచ్చింది వాళ్ళకి.
వచ్చింది. హ్మ్.
అంటే మోర్ కన్జంప్షన్ పెంచుకునే, ప్రొడక్షన్ని కన్జంప్షన్ పెంచుకునే, సేల్స్ని రెవెన్యూని పెంచుకునే ఒక మోడల్ ఎవాల్వ్ అయింది.
హ్మ్. హ్మ్.
సో అందువల్ల ఏమవుతుందంటే ఇది ఈ టెక్నాలజీని ఎట్లా విచక్షణ కోల్పోయి వాడితే ఏం ప్రమాదాలు వస్తాయనేది లేటెస్ట్ ఎగ్జాంపుల్ అనమాట మన అరవ శ్రీధర్.
హ్మ్. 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 అయితే
అంటే నువ్వు ఒక బాధ్యతాయుతమైన పదవిలో ఉన్నప్పుడు నువ్వు జాగ్రత్తగా ఉండు.
హ్మ్.
నీ ఎఫ్ఐఆర్ ఉండొచ్చు, ఇంకొకటి ఉండొచ్చు, కానీ జాగ్రత్తగా ఉండాలి అనేది ఆయన విచక్షణ కోల్పోయినట్టుగా మనకు అర్థమవుతుంది.
హ్మ్.
దాని పర్యవసానం ఇప్పుడు పవన్ కళ్యాణ్ అనుభవిస్తున్నాడు. పవన్ కళ్యాణ్కి బాగా నెగిటివ్ అయితే వచ్చింది. దాన్ని సరిదిద్దుకోవడానికి కూడా పవన్ కళ్యాణ్ ముందుకు రావట్లేదు. గుడ్డిగా అమ్మాయికి యాంటీగానే వెళ్దామని కనిపిస్తుంది. ఏవేవో బయటికి తీస్తున్నారు కానీ దానివల్ల అమ్మాయి బ్యాడ్ అయినందువల్ల ఇతను మంచోడు అయిపోడు కదా.
అవునండి.
సో అమ్మాయి బ్యాడ్ అనుకుందాం, అమ్మాయి క్యారెక్టర్ బాగాలేదు అనుకుందాం, ఇతని పరిస్థితి ఏంటనేది ఇప్పుడు జనాలు ప్రశ్నిస్తున్నారు.
పవన్ కళ్యాణ్ గారిని ప్రశ్నిస్తారు, తర్వాత ఆడవాళ్ళకి సపోర్ట్ చేస్తారు. అలాగే మహిళా సంఘాలు కూడా ఉన్నాయి మహిళా సంఘాలు.
ఉన్నాయిగా వాళ్ళకి.
అయితే హనీ ట్రాప్, వలపు వల వేసిన వాళ్ళు అటువంటి వాళ్ళు కూడా సపోర్ట్ చేస్తారండి పవన్ కళ్యాణ్ గారు కానీ మహిళా సంఘాలు కానీ.
ఇది హనీ ట్రాప్ అని మీరు ఎలా చెప్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎప్పుడో ఒకసారి అయితే హనీ ట్రాప్ అంటామండి.
ఆహా కాదు, జనరల్ కాదు, ఈ విషయం కాదండి, జనరల్గా.
1.5 ఈ విషయం కాదు, మనం ఈ విషయమే మాట్లాడాలి, జనరల్ అది అనవసరం. ఇది హనీ ట్రాప్ అని ఎలా చెప్తారు? ఫస్ట్ ఆఫ్ ఆల్ 1.5 ఇయర్గా హనీ ట్రాప్లో ఉన్నాడు అతను. ఉన్నప్పుడు అతను అన్ఫిట్ ఫర్ ఎమ్మెల్యే. మీరు నేను జనరల్ వాళ్ళు ఉంటే పర్వాలేదు, 1.5 ఇయర్గా హనీ ట్రాప్ ఉన్నాడు అతను. ఉన్నప్పుడు ఇంకా అతను దేనికి ప్రజలకి? ఇది హనీ ట్రాప్ అనేది ఫస్ట్ నిర్ధారణకు రాకూడదు. అది ఆ అమ్మాయి ఏం చేసిందని పక్కన పెట్టింది, ఇతని క్యారెక్టర్ ఏంటి అనేది ఇక్కడ ఇంపార్టెంట్. దాని మీద ఇతను స్పందించాలి. రెండోది, ఫర్ ఎగ్జాంపుల్ ఇదే వైసీపీలో ఉన్నింది అనుకోండి, పవన్ కళ్యాణ్ బిహేవియర్ ఎలా ఉండేది? హనీ ట్రాప్ ఇది అనేవాడా
అవును, లేదు, అవును.
చెప్పండి? కాబట్టి ఇక్కడ అంత పాలిటిక్స్ ఇంపార్టెంట్ అండి ఇక్కడ. అందుకని మహిళల మీద నేను పోరాడుతున్నాను వ్యక్తి ఫస్ట్ నువ్వు సపోర్ట్ చేయాలి, దాని తర్వాత తన మీద తీసుకోవాలి, దాని తర్వాత తేలితే అది వేరే విషయం. ఇది హనీ ట్రాప్ అని ఎవరు కూడా ఇప్పటి వరకు వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా ప్రూవ్ చేయలేకపోతారు. సైలెంట్ ఎందుకు అయిపోయారు వాళ్ళు ఈ వీడియోలు వస్తుంటే? మరి ఈ వీడియోలు వస్తుంటే దాన్ని ఆ వీడియో నిజమా కాదా అని తేల్చొచ్చు కదా.